మరి ఏదైతే నిన్న అంబటి రాంబాబు మరి గౌరవ ముఖ్యమంత్రి వారి మీద వాడిన భాష చూసి అందరూ కూడా బాహ్య ప్రపంచ ప్రజలందరూ కూడా సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఏదైతే ఎతనైనా ఒక మంత్రిగా ఆంధ్రప్రదేశ్కి చేసింది, ఇదివరకు చేసి ఆంధ్రప్రదేశ్ పరువుని దిగజార్చిన వ్యక్తి ఎవరైనా అంటే అంబటి రాంబాబు. నీటిపారుదల శాఖ మంత్రిగా ఉంటూ డయాఫ్రామ్ వాల్ గురించి కూడా తెలీదు, పోలవరం ఎప్పుడవుద్దో తెలియదు అని చెప్పి మాట్లాడి మరి ఆంధ్రప్రదేశ్ పరువుని ఎక్కడ పెట్టారో చూసాం. ప్రజలందరూ కూడా దానికి గుణపాఠం చెప్పినప్పటికీ కూడా ఈ రోజు కూడా సిగ్గు లేకుండా ఈ రోజున అతను మాట్లాడే భాష ఏంటనేది ప్రజలందరూ కూడా చూశారు. వైసీపీ నాయకులకి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఇటువంటి భాషను ఉపయోగించడం తెలియదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇటువంటి సంస్కృతిని ప్రవేశపెట్టారు. అందరూ కూడా ఇదివరకు రాజకీయ నాయకులుగా గర్వంగా ఏదైనా విమర్శ చేసుకోవాలంటే సద్విమర్శలు చేసుకుంటూ ఉండేవారు. అటువంటిది ఆంధ్రప్రదేశ్ పరువుని తాకట్టు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి నిన్న ఏదైతే అంబటి రాంబాబు మాట్లాడిన తర్వాత అతన్ని మందలిస్తే కనీసం కార్యకర్తల సంయమనం కోల్పోకుండా ఉండేవారు. మందలించుకోకుండా పరామర్శించడం ఎంతవరకు సబ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అంబటి రాంబాబు కూడా ఏదైతే కనీసం చెప్పడానికి కూడా వీల్లేని భాషలో మాట్లాడి కనీసం ప్రాయశ్చిత్తం కూడా పడుకోకుండా, పోనీ ఏదో జరిగింది అనుకోకుండా నేను మాట్లాడనే మాట కూడా మాట్లాడకుండా సిగ్గు లేకుండా మళ్ళీ రాత్రి కోర్టులో మళ్ళీ ఏదైతే ఉన్నారో వాళ్ళ భార్య చేత మరి పిటిషన్ వేయడానికి వెళ్ళారు అని అంటే మరి ఏంటి మాట్లాడిన భాష ఏంటనేది ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. అంబటి రాంబాబుకి తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిక జారీ చేస్తున్నాం. కపట్దారు అంబటి రాంబాబు, ఇటువంటి భాషను మళ్ళీ మాట్లాడితే కార్యకర్తల సమన్వయం కోల్పోకూడదు. ఏదైతే మేము అధికారంలో ఉండి ఈ రోజున అధికారం లేనప్పుడు మాట్లాడాలా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక కార్యకర్త ఒక తప్పుడు మాట మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు. కానీ చూస్తూ ఊరుకుంటుందని తెలుగుదేశం పార్టీ మీరు అనుకోమాకండి. తప్పనిసరిగా కార్యకర్తలు దానికి గుణపాఠం చెప్తారు. మీరు అధికారం లేకుండా ఉండినట్టుగా మీరు బిహేవ్ చేస్తూ మీరేంటంటే ఉక్రోషమతనంతో మాట్లాడుతున్నారు. మీకు ఎలాగో మళ్ళీ అధికారం రాదు, ప్రజల పదకొండు సీట్లు కూడా ఎవరైనా సందర్భంగా మీరు ఇటువంటి భాష మాట్లాడుతున్నారు మేము అందరం కూడా అనుకుంటున్నాం. తప్పనిసరిగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిందే. మరి నరసరావుపేట ప్రజలు కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. మేమే కాదు నాయకులుగా ఖండించడం, ప్రజలు కూడా ఇటువంటి భాష మాట్లాడినప్పుడు నియోజకవర్గ ప్రజలు కూడా బహిష్కరించవలసిన పరిస్థితి అంతనా ఉంది. కనీసం ఇతనికి భాష నేర్పడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భాష నేర్చుకున్నాక ఆంధ్రప్రదేశ్లోకి రావాలని చెప్పి అంబటి రాంబాబు మీద నిరసన తెలపాలని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. దాడి చేసింది కూడా వాళ్ళే. ఇప్పుడు నిన్న కూడా చెప్తున్నారు వాళ్ళు ఏంటంటే వైసీపీ అనేది ముసుగులో మా నిరసన వ్యక్తం చేయడానికి అతని మీదకి ఏదైతే అతను మాట్లాడిన భాష తప్పు అని చెప్పి మహిళలందరూ కూడా వెళ్ళారు. ఈ ముసుగులో వైసీపీ గోండాలే ఆ కార్ని ధ్వంసం చేసి వాళ్ళు ఏదైతే తెలుగుదేశం కార్యకర్తలు చేశారు, చంద్రబాబు నాయుడు గారు నేర్పిన క్రమశిక్షణకి సమన్వయం అనేది కోల్పోతారు తప్పితే అటువంటి దాడులు అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరో కూడా చేయరు. వీళ్ళు ఏదైతే అతని మీద నిరసన వ్యక్తం చేయడానికి వెళ్ళారో ఆ కార్యకర్తల ముసుగులో వైసీపీ గొండాలే ఆ పని చేసి వాళ్ళు ఇంకా మేము చేసింది కరెక్టే అని చెప్పి చెప్పుకుంటున్నారు. నిజంగా ఒకవేళ ఎవరైనా ఆవేశంతో ఆ పని చేసినా ఇతను జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఫోన్ చేసినప్పుడు నువ్వు అది మాట్లాడటం తప్పు అని ఖండాయిస్తే ఎవరో కూడా ఒక నిరసన చేయడానికి కూడా వెళ్ళేవారు కాదు తప్పనిసరిగా. ఎందుకంటే ఒక నాయకుడిగా ఉన్నప్పుడు, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైతే ఒక మాజీ మంత్రి మాట్లాడారో ఇటువంటి భాష నువ్వు మాట్లాడకూడదు, ఇది తప్పు అని ఖండిస్తే అది మీడియా ద్వారా వస్తే వెంటనే అది సద్దుమణిగిపోయేది. కనీసం అతను మాట్లాడితే అతను పరామర్శించాడు అని అంటే ఏ విధంగా ఉందనేది ఇదివరకు ఏ విధంగా చేశారు వాళ్ళు. ఇటువంటి భాషను మాట్లాడే వల్లే ఇదివరకు వాళ్ళ కార్యకర్తలతోనే ఇటువంటి మాట్లాడి సంఘ విద్రోహ శక్తులుగా తయారు చేశారు. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలు కూడా వెనకెండిపోయారు. వాళ్ళు ఏం మాట్లాడలేక మాట్లాడటానికి వాళ్ళకు కూడా భయం వేసింది, ఇటువంటి భాషను మనం మాట్లాడటం వల్ల ఇలా చేశారని చెప్పి. వాళ్ళు మాట్లాడలేదని నాయకులు మాట్లాడుతున్నారు. ఈ నాయకులు కూడా బహిష్కరించిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.